హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని 107వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అభినందన్ వస్తున్నాడు అన్న విషయం నళినికి తెలియదు. ఆ పిన్ని వాళ్ళ ఇల్లు ఎక్కడో కూడా తెలియదు. నందిని నైట్కి మెసేజ్ చేస్తా అని చెప్పింది, కానీ ఈ లోపల ఏవేవో జరిగిపోతున్నాయి. తనని ఎక్కడికి తీసుకువెళ్తున్నారో కూడా తెలియదు. ఇప్పుడు తన వెంట అభినందన్ కూడా వెళ్తున్నాడని అర్థమైంది నందగోపాల్కి, అతను బ్యాగ్ సర్దుకునే విధానం చూసి.
అప్పుడు గుర్తుకు వచ్చింది నందగోపాల్కి తన స్నేహితుడు ఒకడు ఎయిర్పోర్ట్లో పనిచేస్తున్నట్లుగా. వెంటనే అతనికి ఫోన్ చేసి అమల, నందిని, నళిని ఇంకా నయన పేర్లు చెప్పి వీళ్ళ పేర్ల మీద టికెట్స్ ఎక్కడికైనా బుక్ అవుతున్నాయేమో కనుక్కొని చెప్పమని అడిగాడు. అది కొంచెం కష్టమైన పనే అయినా కూడా నందగోపాల్ చాలా అభ్యర్థించడంతో అతను ఆ పని చేసి పెట్టాడు. అమల బయటకు వెళ్ళిన వెంటనే తనకు తెలిసిన వాళ్ళ ద్వారా ఢిల్లీకి 5 టికెట్లను బుక్ చేసింది. అదే విషయం ఇప్పుడు తన స్నేహితుడి ద్వారా తెలుసుకున్నాడు నందగోపాల్. అంటే ఆంటీ నందుని ఢిల్లీకి తీసుకెళ్తున్నారు, కానీ అభినందన్కి కూడా టికెట్ బుక్ అయిందంటే ఇంటర్వ్యూ కోసమే తీసుకువెళ్తున్నారా, లేదంటే నిజంగానే పిన్ని వాళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నారా అర్థం కాలేదు నందగోపాల్కి. తర్వాత తీరిగ్గా ఆలోచించుకోవచ్చు, ముందైతే నేను కూడా ఢిల్లీ వెళ్ళాలి అని అనుకుని అదే స్నేహితుడి ద్వారా అదే సమయంలో ఢిల్లీకి తను కూడా టికెట్ బుక్ చేసుకున్నాడు నందగోపాల్. ఢిల్లీ వెళ్ళిన తర్వాత అయినా నందినికి ఏ సమయంలో అయినా తన అవసరం రావచ్చు, అప్పుడు తను తనకి అనువుగా ఉండాలి అని అనుకున్నాడు. వెంటనే తండ్రి గుర్తుకొచ్చాడు నందగోపాల్కి. 3 రోజులు తను లేకుండా తండ్రి ఉండగలడా అని అనుకున్నాడు. తప్పదు, ఏదో ఒకటి ఏర్పాటు చేయాలి అనుకున్నాడు. బ్యాంక్లో జాయిన్ అయిన తర్వాత అక్కడ ఒక సెక్యూరిటీ అతను పరిచయం అయ్యాడు నందగోపాల్కి. వెంటనే అతనికి ఫోన్ చేసి సహాయం అడిగాడు. ఎందుకంటే అతడు కూడా ఒంటరివాడే. భార్య చనిపోయింది, పిల్లలు ఎక్కడో ఉద్యోగాల్లో ఉన్నారు. ఎప్పుడు ఇంట్లో ఒంటరిగానే ఉంటాడు కాబట్టి తన తండ్రికి తోడుగా ఉండమని అభ్యర్థించాడు. అంతగా చెప్పాలా, ఉంటాను అని చెప్పాడు అతను. ఇంట్లో పని అమ్మాయి కూడా వస్తుంది కాబట్టి వంట అవన్నీ ఆవిడే చేసుకుంటుంది. తండ్రికి తోడుగా అతను ఉంటే సరిపోతుంది. అలా అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు నందగోపాల్. నళినికి ఫోన్ చేసి విషయం చెప్పాడు. అందరూ కూడా ఢిల్లీకి వెళ్తున్నట్లుగా నందినితో పాటుగా.
నీకెలా తెలుసు అంటూ ఆశ్చర్యంగా అడిగింది నళిని. అది కనుక్కోవడం పెద్ద విషయం కాదు. కానీ ఇప్పుడు నీకు ఒక విషయం చెప్తున్నాను విను. నేను కూడా మీరు వస్తున్న ఫ్లైట్లోనే ఢిల్లీకి వస్తున్నాను అన్నాడు నందగోపాల్. ఏంటి నిజమా అని అంది ఆనందంగా నళిని. ఎందుకు అంత ఆనందపడుతున్నావు? నేను చేస్తుంది రిస్క్. ఆ అభినందన్కి నేనే నందగోపాల్ అని తెలిసిందంటే పరిస్థితి వేరేలా ఉంటుంది. అంతేకాదు మీ అమ్మ కూడా నన్ను చూడకూడదు. కాబట్టి నేను మీకు కనపడకుండా ఉంటాను. కానీ నువ్వు మాత్రం ఎప్పుడూ నాకు టచ్లోనే ఉండు అన్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత మరి నువ్వు ఎక్కడ ఉంటావు అని అడిగింది నళిని. నేను ఏదైనా హోటల్లో ఉంటాను. నా గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ గుర్తుపెట్టుకో, ఎలాగైనా సరే నందిని ఇంటర్వ్యూ అటెండ్ అయ్యేలా చేయాలి. ఒకవేళ మీ అమ్మ ఇంటర్వ్యూ కోసమే మిమ్మల్ని అక్కడికి తీసుకువెళ్తూ ఉంటే ఎలాంటి ఇబ్బంది లేదు. అలా కాకుండా నిజంగానే మీ పిన్ని వాళ్ళ కోసం వెళ్తే మాత్రం నందినికి ఇబ్బంది అవుతుంది. అందుకే చెప్పింది గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా ఉండు, నాకు మెసేజ్లకు రిప్లై ఇస్తూ ఉండు అని చెప్పాడు నందగోపాల్. సరే అని చాలా ఉత్సాహంగా చెప్పింది నళిని. ఎందుకంటే తనతో అలాగైనా నందగోపాల్తో మాట్లాడతాడు కాబట్టి. ఢిల్లీ దాకా వెళ్ళడం, అందులోనూ నందగోపాల్ కూడా తమతోనే వస్తూ ఉండడం అన్నీ ఆనందంగా అనిపించాయి నళినికి. అలా నందగోపాల్తో మాట్లాడుతూ ఉండగానే నళిని కోసం అమల వచ్చింది. అమ్మ వచ్చేసింది, నా కోసం ఎదురు చూస్తూ ఉంది, ఇక నేను నీతో మెసేజ్లలో కాంటాక్ట్లో ఉంటాను అని చెప్పి పెట్టేసింది ఫోన్ నళిని. అలా అమల, నళిని, నయనాను తీసుకుని తిరిగి అభినందన్ వాళ్ళ ఇంటికి వచ్చింది. అభినందన్ అప్పటికే తయారై ఉన్నాడు. నందినిలో చాలా కంగారు, ఎవరితో మాట్లాడాలని లేదు, ఎవరిని చూడాలని లేదు. అక్కడి నుంచి అక్కడే తల్లికి కూడా చెప్పకుండా పారిపోవాలని అనిపించింది నందినికి. బయట కారులోనే ఎదురు చూస్తున్న అమల ఇక టైం లేదని చెప్పి వాళ్ళని వచ్చేయమని అంది. డ్రైవింగ్ సీట్లో కూర్చున్న అమల వెనక్కి వచ్చింది.
అభినందన్, నందిని ముందు కూర్చున్నారు. అలా వాళ్ళు ఎయిర్పోర్ట్కి బయలుదేరి వెళ్ళారు. చాలా అసహనంగా కంగారుగా ఉన్న నందినిని చూసి అర్థమైంది నళినికి ఢిల్లీ వెళ్తున్నట్లుగా తనకు తెలియదు అని. కానీ అక్కడ చెప్పడానికి కుదరడం లేదు. వెంటనే సెల్ తీసుకుని నందినికి మెసేజ్ చేసింది నళిని, అక్క మనం ఢిల్లీకి వెళ్తున్నామని. ఆ మెసేజ్ చూసిన నందిని కళ్ళల్లో మెరుపు. అది గమనించిన అభినందన్ వెంటనే నందిని వైపు చూస్తూ, ఏంటి అంతా ఆనందం అని అన్నాడు.
మెసేజ్ డిలీట్ చేసి ఏం లేదు అంటూ బయటకు చూస్తూ కూర్చుంది. అంటే అమ్మ కావాలని నన్ను తీసుకువెళ్తుంది, నేను ఇంకా ఎలాగైనా ఇంటర్వ్యూకి అటెండ్ అవుతాను. కానీ వీణ్ణి ఏం చేయాలి? ఒకవేళ అమ్మ అభినందన్కి తెలిసే నేను ఎగ్జామ్ రాశాను అని అనుకుంటుందేమో. అయినా అక్కడికి వెళ్ళాక ఇక చేసేది ఏమీ లేదు. అమ్మ చెల్లెలు అందరూ నా చుట్టూ ఉన్నప్పుడు నన్ను ఎలా ఆపగలడు అని అనుకుని ధైర్యంగా కూర్చుంది నందిని. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 108వ భాగంలోకి వెళ్దామా? అభినందన్కి అమలకు కనిపించకుండా ఉండాలి కాబట్టి ముందుగానే వచ్చేశాడు నందగోపాల్. అందరికంటే ముందుగా ఫ్లైట్ ఎక్కి కూర్చున్నాడు. ఎవరికీ కనపడకుండా ఉండడం కోసం క్యాప్ కూడా పెట్టుకున్నాడు. ఎయిర్పోర్ట్కి చేరుకున్నాక ఉత్సాహంగా అటు ఇటు చూస్తూ ఉంది నళిని. నళినిని పట్టుకుని, ఏంటే అంత సంతోషం, ఎయిర్పోర్ట్ని ఎప్పుడు చూడనట్లు అని అంది నందిని. ఎయిర్పోర్ట్ కాదక్కా, నందగోపాల్ కూడా వస్తున్నాడు మనతో పాటు అంటూ నందిని చెవిలో చెప్పింది నళిని. ఒక్కసారిగా కంగారు పెరిగిపోయింది నందినిలో. అసలు నందు ఎందుకు వస్తున్నాడు, తనకు ఒక్క మాట కూడా చెప్పకుండా అనుకుని కంగారు పడింది. ఎక్కడ అభినందన్ అమల చూసేస్తారో అని నందగోపాల్పై కోపం వచ్చింది. మళ్ళీ నేను ఎక్కడ ఇబ్బంది పడతాను అని నా కోసమే కదా తను వస్తున్నాడు, ఇంత రిస్క్ చేసి నేనేంటి ఇలా అనుకుంటున్నాను అని తన తొందరపాటుకు తిట్టుకుంది. ఈ అభినందన్ని ఇక్కడే ఎక్కడో కట్టేసిపోతే బాగుండు, అసలు వీడెందుకు మాతో పాటు అనుకుని చిరాకుగా చూసింది అభినందన్ వైపుకు నందిని. నందిని నళిని గుసగుసలు చూస్తూనే ఉన్నాడు అభినందన్. అంతలో సంతోషం, కంగారు, కోపం, మళ్ళీ అంతలోనే తనపై చిరాకు, అన్ని విధాల భావాలను చూపిస్తున్న నందిని కళ్ళను చూస్తూ అసలు ఏం జరుగుతుందో ఎలా కనుక్కోవాలి అనుకుని ముందుకు కదిలాడు. ఎయిర్పోర్ట్కి చేరుకున్న తర్వాత చెప్పింది అమల ఢిల్లీకి వెళ్తున్నామని అభినందన్ ఇంకా నందినికి. ఓ, ఢిల్లీలో ఉంటారా అత్తయ్య మీ చెల్లి వాళ్ళు అని అన్నాడు అభినందన్. అవును, ఇన్నాళ్ళు ఆ విషయమే తెలియలేదు నాకు, లేదంటే ఎప్పుడే వెళ్ళుండేదాన్ని. సరే, ఇప్పటికే ఆలస్యమైంది ఫ్లైట్కి, పదండి అంటూ త్వర త్వరగా వెళ్ళారు అందరూ. నందిని ఇంకా నళిని కళ్ళు నందగోపాల్ కోసం వెతుకుతూ ఉన్నాయి. వాళ్ళను గమనిస్తున్న అభినందన్ దేనికోసం వెతుకుతున్నారు అని అన్నాడు.
దేనికోసం వెతుకుతాం, అందరినీ చూస్తున్నామంతే అని అంది నందిని. ఆ తర్వాత ఇద్దరూ కలిసి అభినందన్కి అనుమానం వస్తుంది అని అనుకుని ఇక నందగోపాల్ కోసం చూడడం మానేశారు. ఫ్లైట్ ఎక్కాక అంతా ఒకసారి కలియ చూసింది నందిని. ఒకచోట టోపీ పెట్టుకుని తల వంచుకుని కూర్చున్న అతన్ని చూసి తనే నందగోపాల్ అయ్యుంటాడు ఖచ్చితంగా అని అనుకుంది. కానీ అభినందన్ తననే గమనిస్తూ ఉండడంతో మరొకసారి చూడడానికి సంశయించింది. ఫ్లైట్లో నందిని ఇంకా నళిని పక్కపక్కనే కూర్చోవడంతో నళిని సెల్ ద్వారా మెసేజ్ చేసింది, టోపీ పెట్టుకుని ఉన్నది నువ్వే కదా అని అంటూ. భలే కనిపెట్టారు, నేనే. కానీ ఇక నన్ను చూడకండి, మీ పని మీది, నా పని నాది. మళ్ళీ ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కలుసుకుందాం. మధ్యలో ఏదైనా ఇబ్బంది ఉంటే మాత్రం నాకు చెప్పడం మర్చిపోవద్దు అని అన్నాడు నందగోపాల్. అమ్మయ్య, ఎవరికీ కనిపించలేదు అని ఊపిరి పీల్చుకున్నారు నందిని ఇంకా నళిని. రాత్రి 11 గంటల సమయం అవుతుండగా ఢిల్లీకి చేరుకున్నారు. ఎయిర్పోర్ట్ నుండి బయటికి వస్తూ ఉంటే, అత్తయ్య మరి మనం ఎలా వెళ్ళేది, అడ్రస్ తెలుసా, ఎక్కడా అని అడిగాడు అభినందన్ అమలను. అడ్రస్ తెలుసుకోకుండా ఇక్కడి దాకా ఎలా వస్తాను అంది అమల. అది కాదు అత్తయ్య, మనం అక్కడి దాకా వెళ్ళడానికి ఏర్పాట్లు అంటూ ఉండగానే అదిగో రవి వచ్చాడు అంటూ చూపించింది అమల అందరికీ. రవి అరుణ భర్త. చెల్లి ఆచూకీ తెలిసిన తర్వాత ఫోన్లో మాట్లాడడం, తన ఆరోగ్యం బాగోలేని బయలుదేరుతానని తనని చెప్పడం అన్నీ జరిగిపోయాయి. అక్క తన కోసం అంత దూరం నుండి వస్తుంది కాబట్టి భర్తనే ఎయిర్పోర్ట్కి పంపించింది అరుణ. గుర్తుపట్టడానికి ఫోటోను ముందుగానే అమలకు పంపించింది. రవిని చూడడం అదే మొదటిసారి అమల కూడా. అమలకు నయన పుట్టిన తర్వాత అరుణ ప్రేమ వివాహం చేసుకుని వెళ్ళిపోయింది. అమలకు ఉన్న సమస్యల వల్ల చెల్లి గురించి కనుక్కునే అవకాశం ఏ రోజు రాలేదు. ఎప్పటి నుండో చేస్తున్న ప్రయత్నాలు ఫలించి ఇన్నాళ్లకు కలిసింది అరుణ. రవిని చూపించిన వైపు అందరూ చూశారు. ముందు ఢిల్లీకి వెళ్తున్నామని చెప్పగానే అనుమానంగా అనిపించిన అభినందన్కి ఇప్పుడు రవిని చూడగానే అమల చెప్పింది అంతా నిజమే అని అనిపించింది. అతను బాబాయ్నా అమ్మా అని అడిగింది నయన. అవును, అతనే మీ బాబాయ్ అని అమల చెప్పడంతో నందినికి మళ్ళీ కంగారు మొదలయ్యింది. అంటే అమ్మ నిజంగానే పిన్ని వాళ్ళ ఇంటికి తీసుకొచ్చింది అన్నమాట. అమ్మకు నా ఇంటర్వ్యూ విషయం అసలు ఏమీ గుర్తులేదు అని అర్థం అవుతూనే ఉంది. ఇప్పుడు ఇంటికి వెళ్తే పిన్ని పరిస్థితి ఎలా ఉంటుందో, ఈయన ముందు అసలు అమ్మకు చెప్పడం ఎలాగో, అసలు నేను ఇంటర్వ్యూకి వెళ్ళడం ఎలా అని కంగారు పడుతూ ఉంది నందిని.
అప్పుడే నందగోపాల్ కూడా వారి పక్క నుండి వచ్చి ఒక పక్కకి నిలబడ్డాడు, నందినికి మాత్రమే కనబడేలా. కంగారు పడుతున్న నందిని మొహాన్ని చూసి చిన్నగా నందు అంటూ పిలిచాడు నందగోపాల్. ఆ పిలుపు తనను చేరింది ఏమో అటువైపు చూసింది నందిని. ఏం పర్వాలేదు, నేనున్నాను, అన్నీ చూసుకుంటాను అన్నట్లుగా కళ్ళు ఆర్పాడు నందగోపాల్. అప్పుడు కొంచెం ధైర్యం వచ్చింది నందినికి. ఎలాగో ఢిల్లీ దాకా వచ్చాను, అన్ని రోజులు ఇంట్లో నుండి వెళ్ళి ఎగ్జామ్ రాశాను, ఇప్పుడు వెళ్ళలేనా అనుకుని కొంచెం కుదుటపడింది. అభినందన్ తన వైపే తిరుగుతూ ఉండడంతో చటుక్కున్న చూపు తిప్పుకొని రవి వైపు చూపు మరల్చింది. అమల వాళ్ళని గుర్తుపట్టిన రవి వారి దగ్గరగా వచ్చి వదిన బాగున్నారా అంటూ పలకరించాడు. కొనసాగుతుంది. నందిని ఇంటర్వ్యూకి ఎలా చేరుకుంటుంది? మీకేమైనా తెలిస్తే చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.